మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రైతన్నా మీకోసం అంటూ పంచసూత్రాలతోటి రైతు జీవితంలో పెను మార్పులు తీసుకురావాలి, రైతు జీవన విధానం సంతోషంగా ఆనందంగా ముందుకు సాగాలి అనేటువంటి మహాసంకల్పంతో కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలి, గిట్టుబాటు కాని నష్టదాయకమైనటువంటి వ్యవసాయాన్ని, వ్యవసాయ విధానాల్ని వదిలివేయాలి, లాభసాటిగా మారేటువంటి వ్యవసాయ పద్ధతుల్ని, పంటల్ని పండించాలి. దీనికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించే దానికోసం ప్రభుత్వం యొక్క పాత్రని దాంట్లో చొప్పించాలి. ప్రతి రైతుకి కూడా వ్యవసాయం పట్ల ఒక స్పష్టమైనటువంటి అవగాహన కల్పించాలి. తను వ్యవసాయం చేసుకుంటూ పోయేదానికి ఏది అవసరమో ముందుగా తన సంపూర్ణమైనటువంటి అవగాహనతో ఉండాలి. దాన్ని ప్రభుత్వం నుంచి, ప్రకృతి నుంచి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు తీసుకోవాలో, ఎప్పుడు తీసుకోవాలో తెలిసి ఉండాలి. వీటన్నిటినీ అర్థమయ్యే విధంగా రైతాంగానికి తెలియపరచడం కోసం ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఈ పంచసూత్రాలని, ఏదైతే రైతన్నా మీకోసం అంటూ పంచసూత్రాలని మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిందో వాటన్నిటినీ కూడా ప్రతి రైతుకి అర్థమయ్యే విధంగా, ఆలోచించే విధంగా తీసుకుపోవటం అనేటువంటి లక్ష్యంతో ఈ రోజు ప్రభుత్వం ఉంది. వ్యవసాయం అంటే తరతరాలుగా సాంప్రదాయ పద్ధతిలో మా తాతల తండ్రులు, మేము, మా పిల్లలు ఇలా చేసుకుంటూ పోతాం, ఆ భారాన్ని మోసుకుంటూ పోతాం అనేటువంటి భావన కాకుండా వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలి అనేది మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి సంకల్పం.